వాలంటీర్ వ్యవస్థ కరెక్ట్ కాదు, ప్యారలల్ సిస్టము అని ఎంతమంది చెప్పినా, రాజ్యాంగంలో లేదని చెప్పినా మీరు తయారు చేశారు. తయారు చేసిన దాన్ని మీ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకొని ఈరోజు వాళ్ళ చేత రాజీనామాలు చేయించి వాళ్ళ బతుకుల్ని రోడ్డుకి ఈడ్చారు. ఈరోజు వాళ్ళ చేత బలవంత రాజీనామాలు చేయించి రోడ్డుకి ఇచ్చినప్పుడు వాళ్ళని ఇదే విధంగా ఒక ప్యారలల్ సిస్టమ్ ఏర్పాటు చేసి మీరు 5 సంవత్సరాలు, అంటే ప్రభుత్వం ఇంకా ఇప్పుడే ఫామ్ అయింది కాబట్టి ఈ 5 సంవత్సరాలు వాళ్ళని మీ సొంత నిధులతో కాపాడగలగాల, కాపాడేటట్టు మీరు ప్లాన్ చేసుకోగలగాల. ఇప్పుడు వాలంటీర్ ఎవరైతే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేలి కేసులు పెడతాం, ఇంకోటి చేస్తాం, బొచ్చు చేస్తాం, బోడి చేస్తాం అన్నోళ్ళు ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు చెప్పటం లేదు? ఎందుకు ఈ నాటకాలు, ఈ డ్రామాలు ఎందుకు? కొంత ఏదైనా సిస్టమేటిక్గా ఉంటే ఎప్పటికైనా బాగుంటుంది. అది వదిలేసి మనం షార్ట్ టర్మ్ లైఫ్లు, short term what you say ఆ లబ్ధుల కోసం ఆలోచిస్తే జీవితాలు ఇలాగే ఉంటాయి. కాబట్టి వాలంటరీ వ్యవస్థ రద్దు చేయబడింది, ఇంకా ఉండదు.